ఈశ్వరాపురం సప్త ప్రకారయుత శ్రీ దుర్గాభవాని క్షేత్రంలో ఇరవై నాలుగవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి మండలం ఈశ్వరాపురం ఇస్మాయిల్ ఖాన్ పేటలో సప్త ప్రకారయుత శ్రీ దుర్గాభవాని క్షేత్రంలో ఇరవై నాలుగవ వార్షికోత్సవ పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఐదు రోజులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శతచండీ మహాయాగం, వేద పారాయణం, భక్తులచే నిరంతర అఖండ భజన కార్యక్రమం జరుగుతుందని, భక్తులకు నిరంతర అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశామన్నారు. అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తామని, ఈ రోజు ఇరవైవ తేదీన చివరి రోజు లక్ష దీపోత్సవం నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో ఆలయ ధర్మాధికారి, సలహా మండలి మరియు కార్యనిర్వాహక భక్త బృందం పాల్గొన్నారు.
జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలము ఈశ్వరపుర గ్రామం నందు.
అర్చనతో పాటు ఐదు రోజుల కార్యక్రమం ఈరోజు లక్ష దీపోత్సవంతో ముగుసుకుంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులైన భక్తులందరికీ, మరి రానటువంటి భక్తులు, ఈ కార్యక్రమం చూస్తున్న భక్తులందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలుండి అమ్మవారు అందరినీ చల్లగా దీవించాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ మా తరపున, మా ఆలయ కమిటీ తరపున, మా గ్రామ ప్రజల తరపున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ బోల్ భవానీ మాతా కీ జై. సంవత్సరం రెండు సార్లు పూజలు అందుకుంటుంది. మరి అదే క్రమంలో ఈసారి ఐదు రోజుల అమ్మవారి కార్యక్రమంలో మరి ఈ రోజు చివరి రోజు, ప్రతి సంవత్సరం లాగానే చివరి రోజున లక్ష దీపోత్సవం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమంలో చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొని మరి అమ్మవారు ఏడు ప్రాకారాలు లక్షణంగా లక్ష దీపాలు వెలిగించి వాళ్ళ లక్ష్యాలను ఛేదించే దిశలో అమ్మవారికి మొక్కుకొని మరి వారి వారి కోరికలు తీర్చుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమము ఐదు రోజుల నుండి జరుగుతుంది. మరి ఐదు రోజుల నుండి వచ్చే భక్తులందరికీ నిత్య అన్నదానము ఉదయం పదకొండు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు జరిగింది. మరి అట్లాగే కార్యక్రమంలో భాగంగా నాలుగు వేదాలు పారాయణాలు, లక్ష కుడి
Hello hello hello.
దయచేసి ఆదిత్య బాబు ఆదిత్య తీసుకొచ్చి టెన్ ఇయర్స్ ఉన్న బాబు తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కార్య